దాకల్ స్నేహ చికెన్ పరిశ్రమ ఆగడాలకు ఈరోజు అంతులేకుండా పోతా ఉంది మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఏరియా ఇది కానయపల్లి శంకర సముద్ర రిజర్వాయర్ కొత్తకోట మండలం మరి ఈ రిజర్వాయర్ నుంచి కూడా వాళ్ళు నీటి నీటితోపిడి చేస్తున్నారని చెప్పి గతం నుంచి కూడా బీసీ పొట్టుకెళ్ళి చేసి మేము చెప్తా ఉన్నాం ఈరోజు ప్రజలకు తెలియడానికే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది రిజర్వాయర్ దగ్గరికి మనం చూస్తాం శంకర సముద్ర రిజర్వాయర్లో ఒక తూముందండి ఆ తూము కింద నుంచి ఇక్కడ మీకు బిల్డింగ్ కనిపిస్తూ ఉందండి ఆ బిల్డింగ్ పైననే కనిపించిన ఏమో రూము కిందనేమో పెద్ద వాటర్ ట్యాంక్ ఉంది అంటే ఈ తోము నుంచి డైరెక్ట్ కనెక్షన్ ఆ వాటర్ ట్యాంకులకు వెళ్ళి అక్కడి నుంచి కూడా పెద్ద పెద్ద మోటార్ల ద్వారా ఈరోజు స్నేహ చికెన్ పరిశ్రమకు నీటి కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది మరి దీనిపైన గతంలో అధికారులు అడిగితే అగ్రిమెంట్ అయిపోయింది అంటే నిజంగా కూడా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లోనే వాళ్ళ నీటి తరలింపు అగ్రిమెంట్ కూడా కంప్లీట్ అయింది ఇంతవరకు కూడా రెన్యువల్ చేసుకోలేదు అగ్రిమెంట్లో కూడా రోజుకు పది లక్షల లీటర్ల నీటిని వాడుకుంటామని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో అగ్రిమెంట్ తీసుకుంటే ఇరవై మూడు కంప్లీట్ అయింది అగ్రిమెంట్ అయిపోయి పదహారు నెలలైనా నీటి దోపిడీ చేస్తూ ఉంటే అధికారులు ఏం చేస్తూ ఉన్నారు నాయకులు ఏం చేస్తూ ఉన్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అధికారులు ఏం చేస్తూ ఉన్నారంటే స్నేహ కంపెనీచ్చే విలాసమైన విందులకు పడి వాడిచ్చే విందులు తర్వాత వాడిచ్చే మందులకు అలవాటు పడి లంచాల కార్య రుషిమరిగి ఈరోజు ప్రజలకు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు జిల్లాలో ఉంది మరి అక్కడ ఏదో స్విమ్మింగ్ పూల్ ఉందంట పెద్ద పెద్ద స్విమ్మింగ్ పూల్ అంట పెద్ద పెద్ద దావతులు ఇస్తారంట వాడు మరి లోపలికేమో ఎవరు రనియాడు ఎందుకంటే లోపల చికెన్ వేస్టేజ్ ఈ స్టేజ్ అంతా బయటికి వెళ్లకుండా దానినే మందుకే ఈరోజు అమ్ముతున్న పరిస్థితి లోపల వాళ్ళు దాని సాటిన ఏమేమి దొంగ వ్యాపారాలు చేస్తున్నాడో ఎవరికి తెలియదు కాబట్టి లోపల కూడా ఎవరు వాళ్ళకు వాళ్లకు మంచిగున్న నాయకులను అధికారులనే ఈరోజు లోపలికి తీసుకుంటా వాళ్ళకే విందులు ఇచ్చుకుంటా ఈరోజు ఈ అక్రమాలకు కూడా పాల్పడుతున్న పరిస్థితి ఉంది మరి ఈ సందర్భంగా సరే ఇంత త్యాగం చేస్తూ ఉన్నారు ప్రజలు సరే మా పిల్లలకన్నా దాంట్లో ఉద్యోగాలు ఇస్తున్నారంటే కేవలం మా రామరెడ్డి అంట ఆయన కులం వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తాడు కానీ కింది కులాలకు ఎవరి కూడా ఈరోజు ఉద్యోగాలు కూడా కల్పించినటువంటి పరిస్థితి ఏదో కల్పించినా ఊడ్చేదో తుడ్చేదో కానీ ఈరోజు పెద్ద పెద్ద ఉద్యోగాలు మాత్రం వాళ్ళ కులం వాళ్ళకి ఇస్తూ ఉన్నారు ఏదో మన ఇంటర్వెల్ చూసిన ఈ మధ్యలో నలభై మూడు వేల అప్పుతోనే పోయినా ఈరోజు ఐదు నుంచి పదివేల కోట్ల టర్న్ ఓవర్ చేసినా అయ్యా నీ టర్నోవరు అంత పెంచడానికి చెప్తున్నావు గొప్పవడే కానీ నీవు ఎదగడానికి ఈరోజు ఎవరు ఉపయోగపడరు ఈరోజు అదే ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మహిళలు గుర్తులేరా మేము మా భూమి మా రైతులు భూములుగా ఏందే నీవు పరిశ్రమ పెట్టినావా నీవు ప్రోడక్ట్ చికెన్ మేము నీతో ఉత్పత్తి అయ్యేది మేము కొనందే ఈరోజు నువ్వు అంత పెద్దవాడు అయ్యావా అని చెప్పి అడుగుతా ఉన్నా కానీ ఈ స్థానిక రాజకీయ నాయకులకు కూడా మేము కూడా అడుగుతా ఉన్నాం ఏ పార్టీని సరే అన్ని రాజకీయ పార్టీలకు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం మీ పార్టీలు ఓట్లేమో మీ అందరితోనే ఓట్లు వేసుకుంటారు ఈరోజు